Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? వందనాలు మీ అందరికీ. ఎలా ఉన్నారు? దేవుని యొక్క మహాకృపచేత ఇంతకాలం కాపాడి, దేవుడు తన యొక్క సమృద్ధి చేత మనల్ని పోషించి ఈ దినము ఉన్నట్లుగా ఈ యొక్క ఉదయాన్ని చూడడానికి చేసిన సహాయం కొరకు ప్రభువుని కృతజ్ఞతాస్తుతులతో ఘనపరుస్తున్నాను. అలాగనే ఈ krupavartha channel ద్వారా అనేక సార్లు మరి మిమ్మల్ని కలుసుకోవడానికి ప్రభు ఇస్తున్న ఈ మహాకృప కొరకు కూడా నేను ఆయనకి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. రండి, ఈరోజు ఒక వాక్య భాగాన్ని మరొకసారి ధ్యానం చేసుకుందాం. ఈరోజు మనకు ప్రభు ఇచ్చిన వాక్య భాగం ఏంటంటే కీర్తనల గ్రంథంలో ఇరవై ఆరవ కీర్తన రెండవ చరణము చదువుతున్నాను. యెహోవా నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము, నా అంతరంద్రియములను నా హృదయమును పరిశోధించుము. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రభువా నన్ను పరిశీలించయ్యా, ప్రభువా నన్ను పరీక్షించయ్యా, ప్రభువా నన్ను పరిశోధించయ్యా అని అడుగుతున్నాడు భక్తుడు. నిజమే, పరీక్ష కావాలి, పరిశీలన కావాలి, పరిశోధన కావాలి. ఈ పరిశోధన పరిశీలన పరిశోధన పరీక్ష వచ్చినప్పుడే నువ్వేంటో నీకు తెలుస్తుంది. అప్పటి వరకు నీ మీద నీకు చాలా నమ్మకాలు ఉంటాయి, చాలా మరి నా గొప్ప అతిశయం ఉంటుంది, నేను అది నేను ఇది అని. కానీ ఎప్పుడైతే పరిశీలన లేక పరిశోధన లేక పరీక్ష వస్తుందో నీవేంటో మొదటిగా నీకు పరిచయం చేస్తుంది పరీక్ష. నువ్వు ఎంత నేర్చుకున్నావో, నీకేం తెలుసో అది తెలుసుకోవాలంటే నీకు పరీక్ష కావాల్సిందే. ఒక విద్యార్థి సంవత్సరం అంతా చదువుకున్న తర్వాత పరీక్ష ఎందుకు పెడతాడు అంటే, ఏ గురువైనా ముందు ఆయన ఏ నేర్చుకున్నాడో, ఎంత నేర్చుకున్నాడో లోకానికి తెలియక్కర్లేదు, ముందు ఆయనకి తెలియాలి, ఆ బిడ్డడికి తెలియాలి, ఆ పరీక్ష రాసిన ఆయనకి తెలియాలి. ఈ రోజున దేవుడు పరీక్షించాలి, మనల్ని పరీక్షించాలి. రెండోది, నిన్ను పరీక్షించిన తర్వాత నీ గురించి లోకానికి కూడా తెలుస్తుంది, నీ గురించి మీ తల్లిదండ్రులకు తెలుస్తుంది, నీ గురించి మీ గురువు గారికి తెలుస్తుంది, నీ గురించి నీ ఫ్రెండ్స్కి కూడా తెలుస్తుంది. అప్పటి వరకు అబ్బో చాలా తెలివైనడు అనుకుంటారు, కానీ నీ మార్కులు చెప్తాయి నీ తెలివిని. అందుకనే పరీక్ష కావాలి. మూడోది, నీ మనసుకు తెలుస్తుంది, అయ్యయ్యో నేను ఇంతకాలం ఇంత మోసంలో ఉన్నానా అని నీ మనసుకు తెలుస్తుంది. అందుకనే పరీక్ష కావాలి ప్రతి ఒక్కరి జీవితంలో. ఆ పరీక్ష వచ్చినప్పుడే నీకు క్లారిటీ వస్తుంది. నీ మీద నమ్మకం పెట్టుకున్న నీ తల్లిదండ్రులకు, నీ గురువు నీ గురువర్యులకు, అలాగనే నీ మనసుకి కూడా ఒక క్లారిటీ అన్నది ఏర్పడుతుంది. రెండోది, పరీక్ష ఎందుకు అనంటే జనం నీకు తెలు జనం నిన్ను తెలుసుకుంటారు. జనం నిన్ను తెలుసుకుంటారు. ఏమని తెలుసుకుంటారంటే నువ్వు దేనికి అర్హుడవో తెలుసుకుంటారు.
నువ్వు దేనికి అర్హుడవో తెలుసుకుంటారు. అనగా నువ్వు కలెక్టర్వో, బిల్ కలెక్టర్వో, టికెట్ కలెక్టర్వో, గుమస్తావో, నిన్ను పరీక్ష పెడితేనే ఆ పరీక్షలో వచ్చిన మార్కులను బట్టి, నీకు వచ్చిన పరిస్థితిని బట్టే నువ్వు ఎవరు అని కంక్లూజింగ్కి వస్తారు, లేకపోతే ఒక నిర్ణయానికి వస్తారు. అందుకనే పరీక్ష కావాలి. ఆ పరీక్షలోని నిన్ను నువ్వు తెలుసుకుంటావు, నువ్వు దేనికి అర్హుడవో దానికి ఒక నిర్ణయం జరుగుతుంది. అలాగనే నీ సామర్థ్యం ఎంతో, అంటే నీ తెలివితేటలు ఎంతో పరీక్ష వస్తే కానీ తెలీదు. అందుకనే నిన్ను పరీక్షించాలి. ఒకవేళ పరీక్షించకపోతే నీ మీద నీకు అతిశయం ఉంటుంది, నేను చాలా తెలివైనవాడిని అని అనుకుంటావు. ఎప్పుడైతే ఈ పరీక్ష నీ జీవితంలో ప్రవేశిస్తుందో అప్పుడే నీ సామర్థ్యం ఎంత అనేది ప్రభు తెలుసుకుంటారు, లోకము తెలుసుకుంటుంది, నువ్వు తెలుసుకుంటావు. మూడోది, నీ స్థానం ఏంటో నీకు తెలుస్తుంది. అయ్యా, నేను ఇంతకాలం విడిచిపడ్డాను, అయితే నేను అందుకు అర్హుడను కాదు అని నీ స్థానం నీకు తెలుస్తుంది. అందుకనే పరీక్ష కావాలి. ప్రతి మనిషి యొక్క జీవితంలో పరీక్ష కావాలి. పరీక్ష లేకపోతే ఏ మనిషి కూడా తనను తాను తెలుసుకోలేడు, ఏ మనిషిని ఆ మనిషిని కూడా లోకం కూడా తెలుసుకోలేదు. అందుకనే ఇక్కడ భక్తుడు అంటాడు, నన్ను పరిశీలించుము, నన్ను పరీక్షించుము. చూడండి, కీర్తనల గ్రంథములో నూట అరవై తొమ్మిదవ కీర్తనల ఇరవై మూడవ వచనము ఇలా రాయబడి ఉంది. దేవా, నన్ను పరిశోధించి నా హృదయమును తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము. ఆయాసకరమైన మార్గము నా యందు ఉన్నదేమో చూడుము, నిత్య మార్గమున నన్ను నడిపించుము. చూసారా ఎంత చక్కటి మాట. భక్తుడైన దావీదు అంటాడు, ఏమంటాడంటే, నన్ను పరీక్షించి నా ఆలోచన తెలుసుకో అయ్యా. ఒకవేళ నా నా జీవితంలో ఆయాసకరమైన మార్గం ఏదైనా నీ దగ్గర నీ కోసం ఉందో, నీకు వ్యతిరేకంగా ఉందేమో తెలుసుకొని మరి నాకు నిత్యమైన మంచి మార్గంలో నడిపించు అని భక్తుడు ఇక్కడ ప్రార్థన చేయడం మనకి కనిపిస్తుంది. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, మనిషికి పరీక్ష కావాలి. ఈ లోక సంబంధమైన పరీక్షలు కావాలి, అలాగనే ఆత్మ సంబంధమైన పరీక్షలు కావాలి. ఈరోజు దేవుడు నీకు పెట్టే మూడు పరీక్షల్లో మూడు పరీక్షల్లో నువ్వు ఎలాగున్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. ఈ వాక్యం చెప్తున్న నేను కూడా నన్ను నేను పరిశీలన చేసుకుంటాను. మొదటిగా దేవుని యొక్క లేఖనాల్లో చూస్తే కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రిక పదమూడవ అధ్యాయం ఐదో వచనంలో, మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మును మీరే శోధించి చూచుకొనుడి, మిమ్మును మీరే పరీక్షించుకోండి. ఒక పరీక్ష అంటే మనకు మనమే పెట్టుకోవాలంట. మనం విశ్వాసము గలవారమై ఉన్నామో లేదో అని మనకు మనమే పరీక్ష పెట్టుకోవాలంట. ఆ పరీక్ష ఎలా జరుగుతుంది అని అంటే, ఎప్పుడైతే నీ జీవితంలో సాఫీగా సాగిపోతుంటుందో నావా, అప్పుడు ఏది నీకు అర్థం కాదు. దేవుడు కానీ ఒక్కసారి నీ జీవితాన్ని పరీక్షించడానికి నిన్ను నువ్వే అప్పగించుకుంటే, ఇప్పుడు దావీదు చెప్పాడు కదా, నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నీకు ఆయాసకరమైన మార్గం ఏదైనా ఉందేమో ప్రభువా, దాని నుండి నన్ను విడిపించు అని భక్తుడైన దావీదు ప్రార్థన చేశాడే. ఆ ప్రార్థన ప్రకారం ఇక్కడ అంటాడు, మిమ్మల్ని మీరే శోధించుకోండి, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. అడగాలి, ప్రభువా నేను విశ్వాసం గలవాడినై ఉన్నానా, నా విశ్వాసం చాలినంత ఉందా అని అడగాలి. ఇదిగో ఎప్పుడు కూడా పన్నెండు మంది శిష్యులలో ఎక్కువగా దూకుడుగా ఉండే శిష్యుడు ఎవరు అంటే అపోస్తుడైన పేతురు గారు. ఆయన శిష్యుడిగా ఉన్నప్పుడు, ఇంకా అపోస్తులుడు కాక మునుపు పేతురుగా ఉన్నప్పుడు ఒకసారి ప్రభు ఏకాంతంగా ఉండాలని ఒక అరణ్య ప్రదేశానికి వెళ్ళారు. వెళ్ళి అక్కడ ప్రార్థన చేసుకుందామని సిద్ధపడుతున్నారు. తన శిష్యుల్ని కూడా తనతో కూడా తీసుకెళ్ళారు. మరి వాళ్ళని కూడా మరి ప్రార్థన చేసుకోమని చెప్తా ఉంటారు. ఎందుకనంటే మా దైవ సేవకులు మమ్మల్ని అలాగనే మరి ఏకాంత ప్రదేశానికి ఆయనతో కూడా మమ్మల్ని కొంతమందిని తీసుకొని వెళ్ళి ప్రతి ఒక్కరూ కూడా కూతవేటు దూరం అంతా కూర్చొని మరి ఎవరు మట్టుకు వాళ్ళే కొన్ని గంటల సేపు దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేసుకునే అనుభవాలు ఉన్నాయి. అలాగా ప్రతి మంచి దైవ సేవకుడు ఏం చేస్తారంటే తన సంఘాన్ని, తన ప్రజల్ని, తన బిడ్డల్ని మరి తీసుకొని వెళ్ళి ప్రార్థనలో బలపరుస్తూ ఉంటారు. ఇక్కడ యేసు ప్రభు కూడా తన యొక్క శిష్యులనైన వారిని తీసుకొని వెళ్ళి ఒక ప్రాంతంలోని మరి ప్రార్థన చేసుకోవడానికి సిద్ధపడుతూ ఉంటే ఆ సంగతి ఎలా తెలిసిందో తెలిసిందంట ప్రజలకి. అంతే, దీర్ఘకాలిక రోగాలు గలవారు, స్వల్పకాలిక రోగాలు గలవారు, అనేక రకమైన రోగాలు గలవారు అందరినీ కూడా. అలాగనే అద్భుతాలు ఇష్టపడేవారు, ఆశ్చర్యాలు ఇష్టపడేవారు, మరి భోజనం లేదా రొట్టెలు చేపలు తినేవారు, ఇలా అందరూ కూడా సిద్ధమైపోయారు యేసు ప్రభు దగ్గరికి రావడానికి. వచ్చి ఆయనను వెతుక్కుంటూ ఆ అరణ్య ప్రదేశానికి వచ్చేసారంట. పాపం వాళ్ళని చూసి దేవుడు జాలి పడ్డాడంట, జాలి పడ్డాడు. వారికి అనేక సంగతులు బోధించాడు. బోధించిన తర్వాత వారందరికీ కూడా ప్రభువు మరి చక్కగా ఆ ఏదైనా భోజనం పెడదాం అని అన్నాడంట. అయ్యా ఇక్కడేం భోజనం పెడతాం మనం అన్నారు ఒక శిష్యుడు. పెడదాం, ఏ మీ దగ్గర ఏముంది అని అంటే, అయ్యా మా దగ్గర ఏం లేవు కానీ అదిగో ఒక బుడ్డోడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయని అడిగారంట. అది తీసుకొని వచ్చి ఇచ్చినప్పుడు ప్రభు వాటిని ఆశీర్వదించి అందరికీ పంచిపెట్టమని చెప్పాడు. పంచిపెట్టారు. మరి పన్నెండు గంపలు ఎత్తారు కూడా. తర్వాత ప్రభువు వచ్చిన పని ఏంటి అక్కడ? ప్రార్థన చేసుకోవాలని. ప్రార్థన చేసుకోవడానికి వచ్చాను కానీ జనం అందరూ రావడం వల్ల డిస్టర్బ్ అయిపోయి ఇక ఏమన్నారంటే, మీరేం చేస్తారంటే దోణి ఎక్కి వెళ్ళిపోండి, నేను మీ వెనకమాల వస్తాను, మీరు నాకంటే ముందు వెళ్ళండి అని చెప్పారు. సరే అని శిష్యులందరూ దోణి ఎక్కి వెళ్తున్నారు. చల్లగా ఉంది వాతావరణం, చుట్టూ బాగా ఉంది వాతావరణం, హాయిగా సాగుతుంది ప్రయాణం. అర్ధరాత్రి అయింది, పన్నెండు దాటుతుంది. అర్ధరాత్రి జామన్నారుగా, పన్నెండు దాటుతుంది. ఆ సమయంలో ప్రభువు చాలాసేపు అక్కడ ప్రార్థన చేసుకొని మరి నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నారంట. నీళ్ల మీద నడుచుకుంటూ వచ్చేస్తున్నారు. అసలే పరిశుద్ధుడు, ఆయన వస్త్రాలు లోకంలో ఏ చాకలి ఉతకనంత తెల్లనివై ఉన్నాయని వాక్యమే చెప్తుంది. అంత దగదగలాడుతున్న ఆ ప్రభువు నీళ్ల మీద నడుచుకుంటూ వస్తుంటే శిష్యులు చూశారంట. ఆ చీకటిలో ఆ దగదగ చూసి పొరపడ్డారు. ఏమని? భూతం, దెయ్యం అని భయపడబడుతుంటే ప్రభు అన్నారంట, భయపడొద్దు భయపడొద్దు, నేనే నేనే అన్నారంట. కదా, ఎంత బాగుంది కదండి. భయపడకుడి, నేనే అన్నారు ప్రభు. ఆ వార్త, ఆ వాక్యం ఎక్కడ దొరుకుద్దంటే మనకి మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో దొరుకుతుంది. ఇరవై ఏడవ వచనం, వెంటనే యేసు ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో చెప్పగా వారితో చెప్పగా ఇందాక చెప్పుకున్నాం కదా, అన్నిట్లోని అతిగా స్పందించే వ్యక్తి పేతురు గారని. ఆ పేతురు గారు అంటున్నారు, ప్రభువా నీవే అయితే నీళ్ల మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను. ప్రభువా నువ్వే అయితే నీళ్ల మీద నడిచి నీ దగ్గరికి రావడానికి నాకు సెలవు ఇయ్యయ్యా అని అడిగారంట. రండి, రా రా పేతురు రా అని పిలిచారు ప్రభు. పిలవగానే వెంటనే ఆ దుడుకు పేతురు గారు ఆ దోణిలో నుండి నిదానంగా నీటి మీద కాలు పెట్టాడు. ఎందుకు అంటే నీళ్ల మీద నా కాలు నిలబడదు కదా, ఐస్ మీద నిలబడినట్టుగా నిలబడదు కదా. మరి ఆ నీళ్ల మీద అలా కాలు నిలబెట్టగానే నిదానంగా ఆనుతుందా లేదా అని చూస్తే ఆనింది. నీళ్ళలోని మెత్తదనం అలాగే ఉంది, నీళ్లు కదులుతూనే ఉన్నాయి, చక్కగానే ఉంది. ఆ నీళ్ల మీద ఎప్పుడైతే కాలు పెట్టారో ఆ మెత్తటి నీళ్ళే గట్టిగా ఆయన్ని పట్టుకొని ఆపుతున్నాయి, కిందకి దిగకుండా. ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ ఆపుతున్నాయి. అలాగ అడుగులు వేసుకుంటూ వేసుకుంటూ ఉంటే ఎంత సంతోషమో పేతురికి. ఆ సంతోషంలో సంతోషంలో ఉన్నప్పుడు సాతాను ఏం చేస్తాడంటే, యేసు ప్రభు ఒకసారి యేసు ప్రభు కోసం యేసన్న గారు ఒకసారి ఒక మంచి పాట రాశారు. విశ్వాస నావ సాగుచు పయనించు సమయాన నా ప్రభు, సాతాను సుడిగాలి రేపగా నా ఎదుటే నిలిచేవా నా ప్రభు. ఈ సందర్భాన్ని తీసుకుని ఆయన రాశారు. ఎప్పుడైతే అంత ఆనందంగా యేసు ప్రభు వైపు ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్నారో, వెంటనే సాతాను ఏం చేశాడంటే, ఓ ఉరుములు, మెరుపులు, హోరు గాలి, సముద్రం అలలతో ఎగ్గిసి పడ్డం మొదలుపెట్టిందంట ఈ రెండు అడుగులకే. అంతే, భయం వచ్చేసింది, భయం వచ్చేసింది. ప్రభు ఏమన్నారు ఇక్కడ? ఇందాకేం చదివాము? యేసు ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడొద్దు అన్నాడు. ఇప్పటికీ కూడా ప్రతి విశ్వాసికి చాలా బలహీనత ఏంటంటే ఇదే. ప్రభు భయపడొద్దు అన్నాడని తెలిసి కూడా భయపడుతూనే ఉంటాడు, భయపడుతూనే ఉంటాడు, భయపడుతూనే ఉంటాడు. ఎన్నిసార్లు భయపడతాడో సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు సార్లు, అన్నిసార్లకి సరిపడా ఆయన కూడా చెప్పాడు మూడు వందల అరవై ఐదు సార్లు అని దైవ సేవకులు చెప్తారు. భయపడొద్దు, భయపడొద్దు, నేనే అని ప్రత్యక్షంగా పేతురుతోనే వినబడేలా చెప్పిన ప్రభు మాట మరి ఆ శోధన సమయంలో, ఆ యొక్క గాలి తుఫాన్లో చూసి వెంటనే తన యొక్క విశ్వాసాన్ని కోల్పోయాడు, కోల్పోయాడు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడేది ఏంటంటే, ఆ ఒక్క మాట చాలు ప్రభుది, ఒక్క మాట చాలు, భయపడొద్దు, ఆ ఒక్క మాట చాలు. ఆయన కానీ చెప్పాడు అని నువ్వు నమ్మినట్లయితే ప్రపంచం తల్లకిందులైపోయినా సరే, ఏది ఏమైనా సరే, లోకంలో అంటారు కదా, ఆరు నూరైనా నూరు ఆరైనా అవుతాయో లేదో నాకు తెలియదు, కానీ ఏదైపోయినా సరే ఏం భయపడాల్సిన పని లేదు. ఆయన సెలవు లేకుండా ఒక్క తల వెంట్రుకు కూడా నేల రాలదు. ఈ సమయంలో ఒక సేవకుడిగా నీకు ప్రకటిస్తున్నాను, నీకేం జరగదు, ఏం కాదు, నీకు ఏం కాదు. ఎందుకనంటే ప్రభు చెప్పారు, భయపడద్దు, నేనే నేనే, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. ఈ మాట ఈ మాట చెప్తుంది ఒక మనిషి కాదు, ఈ మాట చెప్తుంది ఒక నాయకుడు కాదు, అధికారి కాదు, ఒక రాజు కాదు, ఒక మంత్రి కాదు, దేవాది దేవుడు, సర్వ సృష్టిని తన మాట చేత సృష్టించిన సృష్టికర్త చెప్తున్నాడు, భయపడద్దు, నేనే. కానీ పరిస్థితుల వైపు చూసి భయపడ్డాడు. ఈ రోజున నువ్వు కూడా నీ పరిస్థితుల వైపు చూసి భయపడుతున్నావేమో. ఇదిగో నీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు, నీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. భయపడొద్దు, ఖచ్చితంగా చెప్తున్నాడు దేవుడు, భయపడొద్దు. భయపడడం వల్ల ఉరి వస్తుందంట, భయపడడం వల్ల అవిశ్వాసం వస్తుంది, భయపడడం వల్ల శోధన వస్తుంది, భయపడడం వల్ల సాతానికి జయం వస్తుంది, భయపడడం వల్ల నీవు ఓడిపోతావు, కృంగిపోతావు. ఎందుకు భయపడతావు? నీ ప్రభు చెప్పాడు, మాట తప్పని ప్రభు చెప్పాడు.
నీ ప్రభు చెప్పాడు, నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దు అంటున్నాడు. ఇదిగో నేనే, ధైర్యం తెచ్చుకో అని కూడా చెప్తున్నాడు ప్రభు. కానీ ఇక్కడ పేతురు భయపడుతున్నాడు. వెంటనే వాటిని ఎప్పుడైతే చూశాడో ఆ నీరు ఆయనలో విశ్వ అవిశ్వాసాన్ని బట్టి నీరు మెత్తబడిపోయింది. అప్పటి వరకు ఆయన ఎత్తి పట్టుకున్న నీరు, ఒక నావని ఎత్తి పట్టుకున్నట్టుగా ఆయన ఎత్తి పట్టుకున్న నీరు మెత్తబడింది. కాలు లోపలికి వెళ్ళిపోవడం మొదలుపెట్టింది. వెంటనే అడుగడుగున అలాగ దిగిపోతున్నాడు. దిగిపోతుంటే ప్రభు ముందుకొచ్చారు. వచ్చి పేతురుని ఆదుకున్నారు, చేయి పట్టుకున్నారు, లేపారు. లేపి ఏమంటున్నారో తెలుసా? ముప్పై ఒకటో వచనం, ప్రభువా నన్ను రక్షించుమని కేక వేసెను. వెంటనే యేసు చేయి చాపి అతన్ని పట్టుకొని, అల్ప విశ్వాసి ఎందుకు సందేహపడితివి అని అతనితో చెప్పెను. విశ్వాసమునకు కలుగు పరీక్ష. పరీక్ష అంటే ఎప్పుడైతే నీ జీవితంలో శోధన వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అందులోని నీతో కూడా నీ ప్రభు ఉన్నాడన్న విశ్వాసాన్ని నువ్వు కోల్పోతే ఆ శ్రమ గెలుస్తుంది, నువ్వు ఓడిపోతావు. నీ ప్రభు నీతోనే ఉన్నాడన్న విశ్వాసం నీలో ఉంటే సమస్య ఓడిపోతుంది, నువ్వు గెలుస్తావు. నువ్వు దేవు లోకంలో దేవునికి మహిమార్థమై జీవిస్తావు. చూడు పేతురు పత్రిక చూడండి, పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడో వచనం ఎంత చక్కగా ఉంటుందో. అక్కడ పేతురు గారు చెప్తున్నాడు. ఈయనే ఏది ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పేతురు గారే రాసిన పత్రిక, ఆయన స్వానుభవంలోని చెప్తున్న మాట. ఇది అనుభవించాడు కాబట్టి, అవిశ్వాసం వల్ల మరి ఏం జరుగుతుందో ఆయనకి తెలుసు కాబట్టి ఆయన రాస్తున్న మాట ఏంటంటే, మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనము, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమ ఘనత కలుగుటకు కారణమగును. దేవునికి మహిమ కలుగునుగా. ఎంత చక్కటి మాటలు కదా పిల్లరా. పేతురు గారు స్వానుభవంతో ఇప్పుడు ఏదైతే చూపించానో ఆ అనుభవంతో రాసుకుంటున్న మాట ఇది పేతురు పత్రికలో. ఇదిగో నశించిపోవు సువర్ణము, బంగారం ఎప్పటికైనా నశించిపోతుంది. ఈ యొక్క ప్రభు రాకడలో ఈ వెండి బంగారాలకి విలువే ఉండదు, వాటిని పారేస్తారంట మనుషులు. ఇప్పుడు ఏదైతే బంగారం వెండి అంటూ ఒకరినొకరు కొట్టుకుంటున్నారో, అది సంపాదించడానికి ప్రయాసపడుతున్నారో, వాటికి ఒకానొక దినమున విలువ లేకుండా పోతుంది. అలాంటి వాటి గురించి ఇక్కడ చెప్తున్నాడు, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై యేసు క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును. దేవునికి మహిమ. ఎంత మంచి మాట కదండి. మీరు ఒకవేళ ఈ యొక్క పరీక్షలో నెగ్గితేనంట, మరి ఈ పరీక్షలోని టాపర్ అయ్యారనుకోండి, ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారనుకోండి, మీ పేరు ఈ లోకంలో ఏం చేస్తారంటే పే పేపర్లో వేస్తారు, మీ ఫోటో వేస్తారు. మీకు మరి ఆ యొక్క ఘనతను లోకం ఇస్తుంది. మీ వెనకమాల ఎన్నో కాలేజీలు పడతాయి. మా కా మా కాలేజీలోకి చేరమంటే మా కాలేజీలో ఉచితంగా చేరమని అడుగుతారు. ఎందుకు అనంటే మీరు పరీక్షకి నిలబడ్డారు. యేసు ప్రభు కూడా ప్రత్యక్షమైనప్పుడంట మనకి మెప్పు కలుగుతుందంట, మహిమ కలుగుతుందంట, ఘనత కలుగుతుందంటండి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ యొక్క అమూల్యమైన మాట, పరీక్షించు ప్రభు అని అడుగు. ఇదిగో యోబును పరీక్షించాడు, యోబు నెగ్గాడు. ఇగో అబ్రహామును పరీక్షించాడు, అబ్రహాము నెగ్గాడు. దావీదును పరీక్షించాడు, దావీదు కూడా నెగ్గాడు. అనేక మంది భక్తులు నెగ్గారండి, పరీక్షలోని ఉత్తీర్ణులయ్యారు, పాస్ అయ్యారు. ఈ రోజున నువ్వు కూడా పాస్ అవ్వాలి, ఓడిపోకూడదు. ఇది విశ్వాస పరీక్ష. చూడండి, ఇదే పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో ఈ మాట చెప్పి మీకు ముగిస్తాను. ప్రియులారా, మిమ్మల్ని శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమలను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడొద్దు. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి. ఒకవేళ ఎప్పుడైనా పరీక్షలు మీకు వస్తే సంతోషించాలంటండి. అలాగ సంతోషించడానికి దేవుడు మీ జీవితంలో పరీక్ష పెట్టినప్పుడు ఆ పరీక్షలోని సిద్ధంగా ఉండాలి అంటే ముందుగానే ప్రిపేర్ అయి ఉండాలి. ఆ ప్రిపేర్నెస్ ఎక్కడొస్తుందో తెలుసా? ప్రిపేర్నెస్ ఎక్కడొస్తుందో తెలుసా? శ్రమలకు వెళ్ళడానికి, సిలువకు వెళ్ళడానికి, శిక్షకు వెళ్ళడానికి, ప్రాణం పెట్టడానికి వెళ్ళడానికి ముందుగా ప్రభు చేసిన పని ఆ గెత్సెమనే తోటలో ప్రార్థనతో సిద్ధపడ్డారు. ఆయన అనేక సార్లు ఒలీవల కొండకు వెళ్ళి సిద్ధపడ్డారు. ఆయన అనేక సరే సమయాల్లోని ఒంటరిగా అరణ్య ప్రదేశానికి వెళ్ళి సిద్ధపడ్డారు. ఎవరు లేని ఏకాంత ప్రదేశానికి వెళ్ళారు, కొండ మీదకి వెళ్ళారు, ప్రార్థనలో సిద్ధపడ్డారు, పరీక్షకు నిలబడ్డారు, జయించారు. అందుకనే వాక్యం ఏం చెప్తుందంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం మొదటి మాటలో, విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మీ ఎదుట ఉంచబడిన పరుగు పందెములో ఓపికతో పరిగెత్తండి. ఓపికతో పరిగెట్టండి అంటే ఓర్పుతో పరిగెత్తండి. అనగా ఇదిగో మిమ్మల్ని శ్రమ ఓర్పునిస్తుంది, ఓర్పు పరీక్షిస్తుంది, పరీక్ష నిరీక్షణ కలగజేస్తుందని రోమా పత్రిక ఐదవ అధ్యాయములో మూడవ వచనం లేక నాలుగవ వచనంలో రాయబడి ఉంది. కనుక మీ పరీక్షలో మీరు నెగ్గాలని, యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ మహిమను మీరు పొందుకోవాలని, యేసు ప్రభు వచ్చినప్పుడు ఆ మెప్పును, ఏ మెప్పు? భళా నమ్మకమైన మంచి దాసుడా, భళా నమ్మకమైన మంచి దాసుడా. నీ జీవితంలో వచ్చిన అనేక శ్రమలలో నమ్మకంగా ఉన్నావయ్యా, దా నీ కోసం ఏర్పాటు చేసిన స్థానాన్ని ఆక్రమించుకో, స్వతంత్రించుకో అని నిన్ను ప్రభు పిలవాలి. అందుకనే నీకు పరీక్ష రావాలి. ఇంకా అనేకమైన పరీక్షలు ఉన్నాయి. ఇందులో విశ్వాస పరీక్ష కోసం చెప్పుకోవడానికి ప్రభు మనకి సహాయం చేశారు. అందుకని దావీదు అంటాడు, నన్ను పరిశీలించు, నన్ను పరీక్షించు, నన్ను పరిశోధించు. నువ్వు కూడా చెప్పగలవా? చెప్పగలవా? సిద్ధపడిన జీవితము, బాగా ప్రిపేర్ అయిన జీవితం మాత్రమే చెప్పగలదు. ఒకవేళ అటు ఇటు ఉంటే ఇదిగో ప్రభు త్వరలో రానై ఉన్నారు, సిద్ధపడు. ప్రభు నిన్ను ఆ రకంగా సిద్ధపరచునుగాక. Praise the Lord. వందనాలు.